Hi friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన కిచెన్లో మటన్ కీమా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చిన్నపిల్లలకి, బాలింతలకి చాలా మంచిదండి. బాలింతలకైతే పిల్లలుకి పాలు కక్కేస్తారు, అరగదు అని చెప్పి చాలామంది తినాలనుకున్నా తినలేరు కదా. ఇలా కీమా అయితే వేరంగా డైజెషన్ అయిపోతే ఏం ప్రాబ్లం ఉండదు. అది చిన్నపిల్లలకు కూడా సేమ్ అండి. మనం త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే పిల్లలకు పెడతాం కదా చికెన్, మటన్. ఇలా కీమా రూపంలో పెడితే వేరంగా డైజెషన్ అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కళ్ళు మూసుకొని తినేయచ్చండి. ఎందుకంటే ఇందులో ఎటువంటి దుమ్ములు ఏముండవు, సాఫ్ట్గా కీమా ఆల్రెడీ కొట్టేసి ఇచ్చేస్తారు కదా. మనం ఇలా కుక్ చేసేసుకుంటే కళ్ళు మూసుకొని తినేస్తారు పిల్లలు. దీనికోసం అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ జీరా. ఇది లైట్గా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఇది లైట్ అండ్ గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు ఈ ఉల్లిపాయనైతే బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుని ఇలా లైట్ అండ్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక ముందుగా మనం మటన్ కీమాని అయితే ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసి ఇలా యాడ్ చేసేయాలి. ఆనియన్స్లోనికి యాడ్ చేసేసి ఒకసారి దీన్ని కలిపేసి ఒకసారి దీన్ని కలిపేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయాలండి. మనకి మటన్ కదా కొంచెం స్మెల్ రాకుండా కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోద్ది టూ హండ్రెడ్ గ్రామ్స్కి. పసుపు వేసుకొని దీంట్లో వాటర్ ఇంకేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా తీసేసుకోవాలి. కీమా కదండి, చూసేసుకోండి సాల్ట్ ముక్కలకు వేరేగా కీమాకు వేరేగా పడుతుంది. కొంచెం లైట్గా వేసుకోండి, సరిపోకపోతే కొంచెం లాస్ట్లో వేసేసుకుందరు. ఇలా కలిపి ఓ పది నిమిషాలు మూత పెట్టేసి ఉంచేస్తే ఓ పది నిమిషాల తర్వాత చూడండి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఇలా వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా వేసుకోవాలి. దీన్ని కూడా మొత్తం ఫ్రై చేసేయాలండి. ఫైవ్ టూ మినిట్స్ మూత పెట్టేసి ఉంటే దగ్గరగా ఇంకిపోద్ది, టమాటా పై ముక్క అంతా వచ్చేస్తుంది అనమాట. అలా అంతవరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి టమాటా మీద తోలు వచ్చేసినట్టు ఇలా మగ్గించుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుందండి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, జీరా powder half tablespoon, mutton masala half tablespoon వేసేసి మొత్తం ఈ చికెన్కి పట్టించేయాలి. ఇందులో నేను వన్ టేబుల్ స్పూన్ కారం కూడా తీసేసుకున్నాను, పిల్లలకు కదా వన్ టేబుల్ స్పూన్ చిన్న స్పూన్తో వేసేసుకుంటే సరిపోద్దండి. ఇలా మొత్తం యాడ్ చేసేసాక ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా ఒకసారి మొత్తం పట్టినట్టు ఈ కీమాకి మొత్తం కలిపేయాలన్నమాట. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా కలిపేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుంటే సరిపోద్ది. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఓ పది నిమిషాలు అయితే ఉడికించేస్తే చాలా ఈజీగా టేస్టీగా మటన్ కీమా రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.